హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లను గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. ఇలా చేస్తే bobbatlu చాలా ఈజీగా అయిపోతాయి, అలాగే రుచి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఏ పండుగకైనా ఏ సందర్భంలో అయినా bobbatlu చేయాలంటే ఓసారి ఇలా చేశారంటే నోట్లో వెన్నలా మృదువుగా కరిగిపోతాయి. మరి ఈ నేతి bobbatlu ఈజీగా పర్ఫెక్ట్గా చేసే విధానం సింపుల్ మెథడ్లో చూద్దాం రండి. ఇక్కడ నేను ఈ నేతి bobbatlu చేయటానికి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని 2-3 సార్లు కడిగి ఒక గంట సేపు నానబెట్టాను. ఇలా పప్పుని ముందుగానే నానబెట్టడం వలన త్వరగా ఉడుకుతుంది. ఇలా నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో వేసి 1.25 కప్పు నీరు పోసి 1 టీ స్పూన్ నెయ్యిని వేసి కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక జల్లెడ తీసుకొని 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకుని జల్లించుకోవాలి. ఇక్కడ మొదట ఏ కప్పునైతే యూస్ చేసామో అదే కప్పు లాస్ట్ వరకు యూస్ చేయాలి. ఇలా జల్లించిన గోధుమ పిండిలో bobbatlu కమ్మగా మృదువుగా రావటానికి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని, చిటికెడు ఉప్పు, bobbatlu మంచి కలర్లో కనిపించడానికి పావు టీ స్పూన్ పసుపు వేయాలి. ఇక్కడ పసుపు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఇక్కడ నెయ్యి ఎక్కువగానే పడుతుంది. ఇలా నెయ్యి ఎక్కువగా యూస్ చేయటం వల్ల bobbatlu కమ్మగా మృదువుగా వస్తాయి. ఇలా తీసుకున్న వీటిని అన్నింటినీ పిండిలో బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా రబ్ చేస్తూ పిండంతా బాగా పట్టించాలి. ఇలా బాగా పిండంతా కలిపాక నీళ్లను కొద్ది కొద్దిగా తీసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలా మిక్స్ చేసుకుందాం. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా సాఫ్ట్గా ఉండాలి. పూర్ణం పిండి రెడీ అయ్యేలోపు ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. సో ఇలా కలిపిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టాలి. 3 విజిల్స్ అయ్యాక విజిల్లో ప్రెషర్ అంతా పూర్తిగా పోయాక మూత తీసి చూస్తే పప్పు అంతా బాగా ఉడికింది. ఇలా ఒకసారి చెక్ చేస్తే చూసారా, పర్ఫెక్ట్గా ఉడికింది కదూ. ఇలా ఉడికిన తర్వాతే మనం bobbatlu చేస్తే చాలా చక్కగా వస్తాయి. పప్పులో నీరేమీ లేదు, కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ శనగపప్పుని మిక్సీ జార్లో తీసుకొని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టాలి. చూసారా, మెత్తగా గ్రైండ్ చేసాము. అవసరమైతే చిన్న మిక్సీ జార్లో తీసుకొని 2-3 సార్లు అయినా మిక్సీ పట్టవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుము వేయాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసి కలపాలి. తర్వాత నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ పాకమంతా పిండికి మిక్స్ అయ్యేలా కలుపుతూ ఉండాలి. ఈ పూర్ణం మిశ్రమం మాడిపోకుండా ఉండటానికి మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండాలి. ఇలా నెయ్యి వేయటం వలన bobbatlu రుచిగా, కమ్మగా, మృదువుగా కూడా ఉంటాయి. ఇలా పూర్ణం మిశ్రమాన్ని బెల్లం పాకంలో ఉడికించడం వలన bobbatlu మృదువుగా ఉండటమే కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూసారా, పూర్ణం కన్సిస్టెన్సీ ప్యాన్ నుండి సెపరేట్ అవుతూ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే ఓ పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. బాగా కలిపి పూర్ణం మిశ్రమాన్ని ఆరనివ్వాలి. ఈలోగా ముందుగా కలిపి ఉంచుకున్న చపాతీ పిండిని ఇలా నెయ్యి వేస్తూ మరో 2 సార్లు మృదువుగా నొక్కుతూ కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా తయారైందో, మరీ ఎక్కువగా నొక్కే అవసరం లేదు. ఇలా చేసిన చపాతీ పిండితో మీడియం సైజులో బాల్స్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లలోకి కావలసిన పూర్ణం పిండి చల్లారి రెడీగా ఉంది. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ పూర్ణం పిండితో ఇలా గోధుమ పిండితో చేసిన ముద్దల్లాగా రౌండ్గా మీడియం సైజులో ముద్దల్లాగా చేసుకోవాలి. ఒకవేళ పిండి కనుక మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. లేదంటే పూర్ణం బోరెలుగా అయినా వాడుకోవచ్చు. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ గోధుమ పిండితో చేసిన ముద్దల్ని చేతిలోకి తీసుకోవాలి. చూసారా, గోధుమ పిండి పూర్ణం పిండి రెండు ఒకే సైజులో తీసుకోవటం వలన bobbatlu చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నెయ్యి అప్లై చేసిన చేతిలో ఒత్తుకుంటూ గోధుమ పిండి బాల్స్ని ఇలా గుండ్రంగా ఒత్తుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించినట్లుగా పూర్ణం స్టఫ్ని లోపల పెట్టేసి నీట్గా బయటికి రాకుండా క్లోజ్ చేయాలి. చూసారా ఎంత నీట్గా క్లోజ్ చేసామో.
ఇప్పుడు ఒక బటర్ పేపర్ని కానీ ప్లెయిన్గా ఉండే పాలిథిన్ కవర్ని కానీ తీసుకొని నెయ్యి అప్లై చేసి పేపర్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా నీట్గా ఒత్తుకుంటూ బొబ్బట్లని నెయ్యి అప్లై చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా గుండ్రంగా వచ్చాయో bobbatlu. ఇక్కడ నేను కొంచెం పల్చగా పెద్దవిగా చేశాను. మీరు కావాలంటే చిన్న సైజులో తీసుకొని కొంచెం మందంగా కూడా చేసుకోవచ్చు. బాగా వేడిగా ఉన్న పెనం మీద వేసి కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేస్తూ, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేస్తూ రెండు వైపులా బాగా కాలనివ్వాలి. పెనం మీద వేసిన వెంటనే నెయ్యి వేయకుండా 5-6 సెకండ్ల తర్వాత నెయ్యి వేస్తే bobbatlu బాగా పొంగుతాయి. ఇలా మిగిలిన బొబ్బట్లన్నీ నీట్గా కాల్చుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే వీడియోని కరెక్ట్గా ఫాలో అయితే పర్ఫెక్ట్గా చేస్తారు.
మీకు వీడియో నచ్చిందా? Do like, share and comment and subscribe my channel. Thanks for watching.